మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమం ఈ నెల 7వ తేదీన నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి nellore జిల్లా నుంచి వేలాది మంది మాదిగ నేతలు, కార్యకర్తలు హాజరు కావాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందిరెడ్డి సుబ్బయ్య మాదిగ పిలుపునిచ్చారు. nellore అంబేద్కర్ భవన్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం తాము ఎన్నో పోరాటాలు చేశామని, ఎంతో మంది మాదిగలు తమ ప్రాణాలు సైతం అర్పించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై జిల్లాకు కాకుండా రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. SC ST BC minority united అధ్యక్షులు డేగా రాఘవేంద్ర మాట్లాడుతూ లక్ష డబ్బులు వేల గొంతులు కార్యక్రమానికి జిల్లాలోని ప్రతి మాదిగ కుటుంబం నుంచి ఒకరు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
1000 గొంతుల కార్యక్రమం మందా కృష్ణమాదిగ గారు హైదరాబాద్లో 7వ తేదీ భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ ఉద్దేశంగానే ఈరోజు మాదిగ సంఘాలు, అదేవిధంగా అన్ని సంఘాల్లో ఉండే మాదిగ నాయకులు, అదేవిధంగా పార్టీలకు అనుబంధమైన అన్ని పార్టీల్లో ఉండే మాదిగ నాయకులు కూడా ఈరోజు అందరూ కూడా లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమానికి జిల్లాలో ఉండే మాదిగలందరూ లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాల నుంచి మాది కుటుంబాలు, మాదిగ యువకులు, మాదిగ స్టూడెంట్లు, మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మహిళలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని మాదిగ కుటుంబాలైతే ఉద్యమం స్టార్ట్ అయిన కొత్తల్లో ఎంతో మంది జైలు పాలయ్యి ఎన్నో కుటుంబాలు మాదిగలు అమరవీరులు కూడా పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాదిగలకి చిరకాల కోరిక. ఆ ఎస్సీ వర్గీకరణ లేకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదనేది మాదిగ యువకుల్లో, మాదిగ స్టూడెంట్లు, మాదిగ ఉద్యోగస్తులు అందరూ కూడా తెలిసిన సందర్భం అనేది. అందువలన ఎస్సీ వర్గీకరణ జరగాలంటే గత ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణని ఏ రాష్ట్రాల పరిధిలో ఆ రాష్ట్రాలు చేసుకోవచ్చు అనే విధంగా సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో భాగంగానే ఈరోజు ఈ వర్గీకరణ కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానీ ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఆ కమిషన్ కూడా అన్ని జిల్లాలు తిరిగి అన్ని మాదిగల అభిప్రాయాలు, ఎస్సీ వాళ్ళ అభిప్రాయాలు, అన్ని అభిప్రాయాలు కూడా తీసుకొని ఈరోజు తెలంగాణలో అయితే ఏకసభ్య కమిషన్ నివేదిక పూర్తిగా అయ్యి రేపు 4వ తేదీ ఎస్సీ వర్గీకరణ సబ్ కమిటీ, అదేవిధంగా అసెంబ్లీలో పెట్టేదానికి కూడా తెలంగాణలో చాలా ముందుకు వచ్చింది. చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏపీలో కూడా ఒక జిల్లా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఎస్సీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఇది గత 4 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడుండే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఈ వర్గీకరణ కూడా 4 సంవత్సరాలు అమలయ్యి కొన్ని సాంకేతిక